తల్లికి 15,000, తల్లికి వందనం. వాస్తవంగా ఈ పథకం ఎక్కడిది? జగన్మోహన్ రెడ్డి గారి పథకం, అమ్మఒడి పథకం. అమ్మఒడి పథకాన్ని పేరు మార్చి కాపీ కొట్టి తల్లికి వందనం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇచ్చాడు. మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒకళ్ళైతే 15,000, ఇద్దరైతే 30,000, ముగ్గురైతే 45,000, నలుగురైతే 60,000. నిజమే, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తల్లికి వందనమే, తల్లికి మాత్రమే వందనం, పిల్లలందరికీ పంగనామాలు. 6 అడుగుల అబద్ధం ఎవరంటే చంద్రబాబు నాయుడు. 6 అడుగుల అబద్ధం నడిచి వస్తే ఎట్లా ఉంటుందో చంద్రబాబు గారు నడిచి వస్తే అంతే సేమ్.
పేరు నాని, నువ్వేమంటావు? చంద్రబాబు గారిని 6 అడుగుల అబద్ధం అంటావా? 6 అడుగుల నిజాయితీ గల నిలువుట అర్థం చంద్రబాబు నాయుడు గారు, 5 అడుగుల తాసుపాము జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రజలు 151 సీట్లలో ఉన్నటువంటి మీరు మధ్యలో 5 తీసి 11 ఇచ్చారు. ఈ తాసుపాము పవర్లో ఉండడానికి వీలు లేదు. ఈ తాసుపాముకి తన మన భేదం లేదు. ఎవరిని పడితే వాళ్ళని కాటేస్తుందని తాసుపాముని రాజకీయాల్లోంచి తరిమి కొట్టడానికి మీకు ఆ నెంబర్ ఇచ్చారు.